హరిశ్చంద్ర, ఎంతకాలమయ్యా, ఇంకెంతకాలమయ్యా ముక్కు పట్టుకుని కూర్చుంటే నువ్వు?
అలయక అలయక ముళ్ళు గోపురములు అలయతూ అప్పుమాడయే కలసము చేరువయ్యను కదా. కొడువల్దు రమ్మంత ఏమిలో తలపగు నా ప్రయాసము వృధాయగుతున్నది. తెల్లదచ్చుమా పెనుచట మా రుణము ఎగవేయదలచిన నేను ఆ ఆ ఆ ఆ అయ్యా నక్షత్రేశ్వర, ఎగవేయవలనన్న ఇన్ని కష్టములకేలా యోచితినయ్యా, ఇన్ని కష్టములకేలా యోచితి.
ఏమయ్యా, ఏమి చేయమందు?
తొందర పడకుమయ్యా, తొందర పడకుమయ్యా నక్షత్రేశ్వర.
తొందర తొందర చాలా చక్కగా చెప్పింది.
సొమ్మి దలసిన వాడు నీవు
తొందర పడకపోగా పుచ్చుకునవలసిన నన్ను కూడా తొందర పడవలదు, తొందర పడవలదు అని నీతులు చెప్పుతున్నావే. బాగు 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 బాగు, అన్నిటికీ కాళ్ళు చాచిన నీకేమి తొందరయ్యా?
పుట్టడు అప్పుతోడ తలబోగితివే
రాజా,
పుట్టడు అప్పుతోడ తలబోగితివే, ఇంకొక పుట్టడైనది పుట్టెకొనుంగదింతయో. పొద్దున నీ ముఖమెంత చూసినను పుట్టదు అన్నము. మునిగిపో దయచేసి రాజా మునిగిపోక ఇదేమిటి? దీపముండగా
నెట్టన చక్కబెట్టుకొన
లేకపోయ గురుండు ఎరియై పుట్టడు అప్పుదోడ తల ములుగుతువే.
అయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠురములు ఆడుకోమయ్యా. నక్షత్రేశ్వర, నిష్ఠురములు ఆడుకోమయ్యా. నిష్ఠూరమా? మాకు రావలసిన సొమ్ము మేమడుగుట మీకు నిష్ఠూరమా?
అయ్యా అయ్యా,
రాజా, నీ వడుకున్న నలువది దినములు నేటితో సంపూర్ణముగా తీరిపోవుచున్నవయ్యా.
నేటితో తీరిపోవచ్చున్నవా?
ఎంత దనుక నీ విచ్చినది, ఎంత దనుక నీ విచ్చినది పక్క కాసైన నువ్వు లేనే లేదు.
ఏమి చేయగలవు దేవి?
ఇంకా నీ విచ్చదమని, ఇంకా నీ విచ్చదమని మాకెట్లు నమ్మకముండునయ్యా. ఇప్పుడు మాత్రము
ఏ సవరింతు మా రుణము రాజా,
ఎట్లు సవరించగలము దేవి, ఏమి చేయగలము?
ఏ సవరింతు మా రుణము. కొంప కోడియా ఎంత కూడా లేదు, ఏ లీలం సవరింతువు మా రుణము. ఏమిటి ఇంక చెప్పెదవు పొమ్మి నీకు ఏనాటి మాకీలన్న నిన్ను కొట్టువాడవడు. నీవు మా చుట్టూ
రాజా,
నీవు మా చుట్టూ పత్రాల
ఎందులకయ్యా నక్షత్రేశ్వర?
పత్రాల సాక్ష్యముల నిన్ను తల్లిని మీద రక్కటి రాజా.
సవరింతు మా రుణము.
శ్రీతులు, పెద్దలు సాక్ష్యములు ఎలా కావలియునయ్యా?
ఏమి చేయమందువయ్యా?
నిత్యస్థిరమైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదయ్యా.
సంభవింపక ఎప్పటికి నీవు చేసినది ఏమున్నదయ్యా, ఏమున్నదని?
అయ్యా నక్షత్రేశ్వర, నా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా, నా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా నక్షత్రేశ్వర.
ఏమయ్యా? దీనదశ, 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 దీనదశ. ఎక్కడుండి వచ్చినదయ్యా నీకు ఈ దీనదశ? రాజ్య భోగముల పరాయిత్వమైనవా, లేక శత్రువుల చేత ఓడింపబడితివా? మా గురువగు విశ్వామిత్రులకు రుణగ్రస్తుడు, అదే నీ యొక్క దీనదశ. హరిశ్చంద్ర, నీ దీనదశను నేను సంపూర్ణముగా గ్రహించితిని కాన నేను యోచించి చెప్పినది నీవు శ్రద్ధగా వినుమయ్యా. నీకా తండ్రి అప్పు పెట్టినది రాజా, నీకా తండ్రి అప్పు పెట్టినది కానే
కాదు
ఆ భూమి నిన్నే, ఆ భూమి నిన్నే కైసాకి మకార్థమిమ్మనిన సొమ్మే గాని అద్దానికై
రాజా,
అద్దానికై నీ కొండవ దుమ్ము చల్లి ఇక నుండే రాజ సర్వత్వముల్ పోకొన్నాడు కదేటి అప్పు.
అది తప్పయ్యా, అది తప్పయ్యా నక్షత్రోత్పల.
ఇక ఏటి అప్పు నిజము చింతింపయింతే కదా రాజా. ఆ ఆ ఇంతే కాని నెల దినములలో ఇచ్చదనని ఆ మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
అవునయ్యా, ఒక్క నెల దినములో ఇచ్చదనని ఆమునితో ఒప్పుకుంటివి.
అవును.
కానీ రాజా, నేనొక్క విషయం చెప్పిదనయ్యా.
చెప్పుమయ్యా.
నీ మేలు కోరే చెప్పిదనయ్యా.
నా మేలు కోరియా?
అవునయ్యా.
ఏమనయ్యా?
ఏమయ్యా నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకు ఇయ్యవలసినది కాదు అని ఒక్క మాట చెప్పవయ్యా. నీ సొమ్మే చెల్లిపోవును, నీ రుణమే తీరిపోవునయ్యా.
నక్షత్రేశ్వర, సత్యోధర్మునకు నా మానసం ఒప్పనయ్యా.
నీ సత్యమే
నా సత్యమే
నీ గొప్ప
కాదు, కానేరదు అయ్యా. నా సత్యమే నన్ను రక్షించునయ్యా.
నీ సత్యమే నిన్ను రక్షించును.
అవునయ్యా,
అయ్యో అయ్యో అయ్యయ్యో అమాయకుడా, ఇంత లో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అది యుగులాడుతున్నావే.
అవునయ్యా.
కానీ కఠినైనే నన్ను రాజు కానిదిను, కఠినైనే నన్ను రాజు కానిదిను, ఈ సత్యం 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 నీ కొంపకి చేటవుతది మూలము.
ఏమనయ్యా? లేదు నాయన, నా సందేహము మన సత్యము మనల్ని రక్షించుతుంది.
ఎప్పటికినైనా మించిపోలేదు.
ఎన్నటిక సత్యము మనల్ని
తీర్చుటకేనాటి రుణము నీకు అని తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము
సత్తు చిత్తనుతు చిత్తు తత్తనుతు చింతల్
పాచి భైరాగివై హరిశ్చంద్ర, అట్లు కానిచో ఎప్పట్టున అంత ధనము ఎట్లా ఆర్జించదువు చెప్పుమయ్యా.
గురుదేవి, ఎట్లా ఆర్జించగలము?
చెప్పలేవయ్యా. అందులకే నేను అన్ని విధములా ఆలోచించి ఆలోచించి తుదకు ఈ విధముగా చెప్పుచుంటిని.
ఏమని మహాత్మా?
శ్రద్ధగా వినుమయ్యా. వైదిక వృత్తి సంపాదించునంటివా రాజా, వైదిక వృత్తి సంపాదించునంటివా సులభముగా కడలు నీకు రాజరికంపు సౌజమున బెట్టువడన్నా
దశగాని ఏమో దిక్కులేదు,
పడిగు వర్తనము గడియల్తునంటివా అరచేత దృఢి గౌవైనను లేదు.
పోనీ హరిశ్చంద్ర,
ఒకవేళ నీవు కష్టించి శ్రమించి వ్యవసాయ వృత్తితే సవరించినంటివా,
వ్యవసాయ వృత్తిగా
వ్యవసాయ వృత్తితే సవరించినంటివా, లేదు లేదు కురువసతి మోసోదమంత ఇందు లేదేని వ్యాపారమంత తగిన అంత పుణ్యంబు పుట్టిన అంత ధనము కంటు కట్టు నీ స్వల్పకాలమునకు కడకు కడకు ఈనాటి సాగమా గడువు దినము రాజా.
ఈ యుద్ధమునకు
ఆ ఆ ఆ
గడచు ఈనాటి తోడమాం గడువు దినము.
ఇవి ఏమీను కాక తుదకు మీరు బానిస వృత్తికి పాల్పడినను మిమ్ము కొనువారు ఎవ్వరూ లేరు లేరు లేరు. కావున కాక తుదకు తుదకు మీరు బానిస వృత్తికి పాల్పడినను మిమ్ము కొనువారు ఎవ్వరూ లేరు లేరు లేరు. కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి నీవి రుణబాధ తప్పించుకునమయ్యా. హరిశ్చంద్ర, నీ దురవస్థ మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలవే తెరంగు నరించదనయ్యా. ఏలనయ్యా నీకు ఈ బాధ చెప్పుము. హరిశ్చంద్ర.
అయ్యా నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యం మాటను కూడా మానసం ఒప్పదయ్యా,
ఒప్పదు.
నా మానసం ఒప్పదయ్యా నక్షత్రేశ్వర.
అవునయ్యా, ఒప్పదు. హరిశ్చంద్ర,
అయ్యా
నిత్య సత్యసంధుడు అయినా నీ గుణగణములు నేనెరుంగనా?
అయ్యా అయ్యా,
హరిశ్చంద్ర, అలాగైనా నీ మేలు కోరి నీ హితము కోరి నేను కొంత వచించదు వినుమయ్యా.
నా మేలు కోరి నా హితము కోరి ఇంత వచించెదరా?
అవునయ్యా.
ఏమనయ్యా అది?
ఏమనా?
ఏమనయ్యా?
పుట్టిన నాటి నుండియును రాజా,
పుట్టిన నాటి నుండియును
పుట్టిన నాట నుండియును పొంగియుండవని నేయరుంగుదు. ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుండి విజన నీ పదం పెట్టిదో తెంపు చేసుకుని
తెంపు చేసుకుని
రాజా, నీ పదం పెట్టిదో తెంపు చేసుకుని నా ఉపదేశము ఆలకింపుము.
ఉపదేశమా?
అవునయ్యా, ఉపదేశము ఆలకింపుము.
ఏమనయ్యా? ఏమనయ్యా అది?
ఏమనా? ఏ ఒట్టుడు కొందు,
అదే ఏమనయ్యా?
ఏ ఒట్టుడు కొందు, ఏ ఒట్టుడు కొందు,
ఏమని మహాత్మా?
అదే ఏమనయ్యా నక్షత్రేశ్వర?
అసత్యమునకొచ్చితి వంతు వద్దు పరమాత్మత దేనికి
ఎంతటి అధర్మమునకు పాల్పడుతున్నాడు స్వామి, ఎంతటి అధర్మమునకు పాల్పడుతున్నాడు నాథ. నక్షత్రేశ్వర, నీ వంటి ముని కుమారుడు చెప్పవలసిన నీతులా నాయనా ఇవి.
ఎంత మాట్లాడిదివమ్మా, ఎంత మాట్లాడిదివి? నీకే లేని ఈ బాధ. అయ్యా అమ్మా చంద్రమతి, నీవు నీ పెనిమిటి తగినట్లే దొరికినావమ్మా. నీకే లేని ఏ బాధ. మీ నిప్పచ్చరములు తలంచి కరుణను మీ బాపుకై ఎంతగా నేనేమో హితము నశించితే మీకే లేని ఏ బాధ నాథా. నీ పెన్నిటి నీ విధైన విను నా కొడుదేమి పోదేమి మీకే లేని బాధ. జ్ఞానంతో జపము తపంతో అనంతానంబు యోచింపుమా. ఆ ఆ అమ్మా చంద్రమతి, నా నీతులు మీరు విననక్కర్లేదమ్మా, నా నీతులు మీరు విననక్కర్లేదు. చూడమ్మా, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు తల్లి, మా సొమ్ము మా సొమ్ము గవ్వలతో లెక్క పెట్టి మాకు ఇచ్చి నేనింక క్షణమాగను, నేనింక క్షణమాగను. ఒకవేళ మీ మీద మామాటముచే నేనింకను ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకగా మానరు. ఏమంటివమ్మా, ఏమంటివి? ఈ మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా? ఈ మునుకుమారుడికి ఆగ్రహం వస్తే ఏం జరుగునో తెలియనా?
హరిశ్చంద్ర, నువ్వు పెద్ద మనిషివేనా?
అయ్యా
నువ్వు ఒక పెద్ద మనిషివేనా?
అయ్యా,
నీ పెద్దరిక మాకు అనవసరమయ్యా, నీ పెద్దరిక మాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము కుమ్మరించి మరి నడువు.
సరివారు లగుబాటు దేవి, ఈ రుణబాధ కొడుకులు దుర్భరము కదా చూడు. సరివారి లగుబాటు దేవి, సరివారి లగుబాటు పిమ్మట మనశ్చాంచల్య రోగము అనంతరము అనంతరము ఆహారము నందనిష్టము అను మీద దాహజాడ్యంలో అటు అటు మరణంబే శరణంబు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకి రుణవ్యథల కలట దుస్సహ్యం ఏది.
నాథా, అట్లని వలదు స్వామి.